అన్న నమస్తే అన్న.
నమస్తే బ్రదర్.
అన్న, ప్రస్తుతం చూసుకుంటే అల్లు అర్జున్ గారి ఇష్యూ బాగా హాట్ టాపిక్గా ఉంది. సోషల్ మీడియాలో, టీవీ ఛానల్స్, అలాగే వార్తాపత్రికల్లో ఈ అల్లు అర్జున్ ఇష్యూ దుమ్ము దుమారం అవుతూ ఉంది. నిన్న రేవంత్ రెడ్డి గారు కూడా ఇదే అంశాన్ని అసెంబ్లీలో ప్రస్తావించారు. అలాగే దాని మీద అల్లు అర్జున్ ప్రెస్ మీట్ పెట్టాడు. ఆ ప్రెస్ మీట్ అయిన తర్వాత పోలీసులు కూడా సంజాయిషి మొత్తం ఏం జరిగిందో పోలీసులు కూడా కొన్ని సాక్ష్యాధారాలు బయటకు తీసుకొచ్చారు. అయితే ప్రస్తుతం ప్రజల్లో వస్తున్నటువంటి మాట ఏంటంటే మెగా ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ అవ్వాలి, పవన్ కళ్యాణ్ గారు వెంటనే దీన్ని ఒక కొలిక్కి తీసుకురావాలి, ఎందుకంటే సొంత ఇంట్లో మనిషి కాబట్టి పవన్ కళ్యాణ్ గారు జోక్యం చేసుకుని కాస్త ఈ సమస్యను సాల్వ్ చేయాలని చెప్పి ఫ్యాన్స్ యొక్క ఆలోచన. ఏం చేస్తే బాగుంటుంది అంటారన్న? ఎందుకంటే ఈ సమస్యని కొలికి తీసుకొస్తే మొత్తం ఇండస్ట్రీ అంతా భ్రష్టు పట్టుపోయేలా ముందుకెళ్ళిపోతూ ఉంది. ఇలాంటి వాటికి తెరబెట్టాలంటే ఏం చేయాలంటారు?
ఒకటి మాత్రం వాస్తవం అండి, ఆ బిడ్డలకే తీరని అన్యాయం జరిగింది. దానికి ఒక పరిష్కారం దిశగా అల్లు అర్జున్ గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, 25 లక్షల రూపాయలు ఇస్తాను, అంతేకాకుండా వాళ్ళకి ఏ సమస్య ఉన్నా, వాళ్ళకి ఏం కావాలన్నా, ఏం చేయడానికైనా నేను వెనకాడను, వాళ్ళు ధైర్యంగా నా దగ్గరికి రావచ్చు అని చెప్పి ఆయన చెప్పారు. బన్నీ వాసు గారు చెప్పారు, అలాగే మైత్రి మూవీస్ నిర్మాతలు చెప్పారు. ఇంత చెప్పినా దాన్ని ఎందుకనో వక్రీకరించారండి. సార్, జరిగిన దాంట్లో అల్లు అర్జున్ గారు తప్పు ఉంది, డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉంది, కాదను, కానీ దానికి ఆయన పశ్చాత్తాపడతా ఉన్నాడు. దాన్ని ఎందుకని రాజకీయం చేస్తూ ఉన్నారు? ఈరోజు ఆయన ఇంటి మీద కూడా దాడి జరిగింది. ఇండైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉన్న అల్లు అర్జున్ గారికి 12 గంటలు తిరగకుండానే లేదా 24 గంటలు తిరగకుండానే బెయిల్ వచ్చేసిందని చెప్పి నానా హడావిడి చేస్తూ ఉన్నారే. మరి అదే అల్లు అర్జున్ గారి ఇంటి మీద డైరెక్ట్గా దాడి చేసిన వాళ్ళకి 24 గంటలు తిరగకుండానే ఎందుకు బెయిల్ వచ్చిందండి? మరి ఇండైరెక్ట్ ఇన్వాల్వ్మెంట్ ఉన్న వాడికే మీరు అన్నేళ్ళ శిక్ష వేసినప్పుడు డైరెక్ట్ దాడి చేసిన వాళ్ళకి, అటెంప్ట్ టు మర్డర్ చేసిన వాళ్ళ మీద ఎన్నేళ్ళు జైలు శిక్ష ఉండాలి? వాళ్ళకి ఎందుకని వెంటనే బెయిల్ వచ్చింది? సరే, ఇవన్నీ పక్కన పెట్టేద్దాం. ఈరోజు మీరు ఇండస్ట్రీ గురించి అడిగారు. ఇప్పుడు నేను ఈ మాట అంటున్నానంటే ఖచ్చితంగా నన్ను తిట్టేవాళ్ళు ఉంటారు, విమర్శించేవాళ్ళు ఉంటారు. ఎందుకంటే ఒకప్పుడున్న పెద్దరికం ఈరోజు ఇండస్ట్రీలో లేదండి. అది ఏ హీరో అభిమాని ఫీల్ అయినా పర్వాలేదు, కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకుందాం. ఒక చట్టంలో ఉండిపోయింది సినిమా ఇండస్ట్రీ అంతా. వాళ్ళు ఒక్కొక్కరికి ఒక్కొక్క వర్గం అయిపోయింది. ఆ వర్గం వాళ్ళు ఆ వర్గం దగ్గరికి వెళ్ళడం, ఈ వర్గం ఈ వర్గం దగ్గరికి వెళ్ళడం, వీళ్ళు పెద్ద వీళ్ళు పెద్ద అని అనుకోవడం. ఒకప్పుడు దాసరి నారాయణరావు గారు అంటే మాకు ఊహ తెలిసే టయానికి, అంతకుముందు ఎట్లా ఉంటుందో పరిస్థితి నాకు తెలియదు, మాకు ఊహ తెలిసే టయానికి సినీ ఇండస్ట్రీలో పెద్ద ఎవరైనా ఉన్నారు అంటే దాసరి నారాయణరావు గారు. ఇండస్ట్రీలో ఏదైనా సమస్య తెర మీదకి వచ్చింది అంటే ఆయన ఆ ఇష్యూని చిరిగి చిరిగి చాటంత అయ్యే లోపే ఒక కొలిక్కి తీసుకొచ్చి ముగించేసిన పరిస్థితి. అవసరమైతే ముఖ్యమంత్రులతోనే కాదు, ప్రధానమంత్రులతో కూడా మాట్లాడి సమస్యలను కొలిక్కి తీసుకొచ్చే పెద్దరికం ఆయన సొంతం. మరి ఆ తర్వాత ఆ పెద్దరికం ఏమైంది? ఇక్కడ నేను కొన్ని పేర్లు కూడా ప్రస్తావించదలుచుకున్నా, ఫీల్ అయితే ఫీల్ అవ్వమనండి. కానీ ఈరోజు మోహన్ బాబు గారి సంగతే తీసుకుందాం. నేను పెద్ద మనిషిని పెద్ద మనిషిని అని ఆయన చెప్పుకుంటాడు. ఇండస్ట్రీలో ఇన్ని సమస్యలుంటే మా మూవీస్ అదే మీన్ మా అధ్యక్షుడిగా ఉన్న నీ కొడుకు ఈరోజు మరి ఇండస్ట్రీలో ఈ సమస్య ఉంది, దాని మీద ఎందుకు స్పందించట్లా? అల్లు అర్జున్ వల్ల ఘటన జరిగింది, అతనే ప్రధాన నిందితుడని చెప్పి ప్రభుత్వం వాదిస్తూ ఉంది. ఆ ప్రభుత్వంతో మాట్లాడి మరి మా అధ్యక్షుడిగా ఉన్న నీ కొడుకు లేదా పెద్దనని నువ్వు చెప్పుకుంటావు కాబట్టి, మీరు చెప్పుకుంటావు, సారీ ఇక్కడ నువ్వు అన్నందుకు చెప్పుకుంటారు కాబట్టి, మరి మీరు ఎందుకని సాల్వ్ చేయలేకపోతా ఉన్నారు? అంటే మీ మీద ఉన్న సమస్యను డైవర్ట్ చేయించడం కోసం అల్లు అర్జున్ గారి మీదకి నెట్టారా అనేది కూడా కొన్ని డౌట్లు. ఇక చిరంజీవి గారి విషయానికి వద్దాం. ఇండస్ట్రీలో పెద్ద అని చెప్తారు. ఇప్పుడున్న వాళ్ళలో ఇండస్ట్రీ పెద్దవారంటే చాలామంది చిరంజీవి గారి పేరు చెప్పడం నేను కూడా విన్నా. మరి ఆ పెద్ద ఎలా వ్యవహరించాలండి? సమస్య పెద్దది అవ్వకముందే దాన్ని పరిష్కరించే విధంగా చేయాలి. లేదా ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో సమస్య పెద్దదైనప్పుడు కూర్చోబెట్టి అటు వాళ్ళని ఇటు వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడాలి. ఆ పరిస్థితి ఆయన చేశారా? గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇదే తంతు వ్యవహరిస్తే ఒక పెద్ద మనిషిగా అక్కడికి వచ్చిన చిరంజీవి గారు మీ స్థాయి ఏంటి, జగన్మోహన్ రెడ్డి స్థాయి ఏంటి? జగన్మోహన్ రెడ్డి ముందు మీరు చేతులు కట్టుకుని ఆ పెద్ద మనిషి అనే హోదాకే మీరు సరిపోరు అనే విధంగా ఆ రోజు వ్యవహరించారు. ఆయన ఇంటికి వెళ్ళి శాలువాలు కప్తారు సినిమా ఇండస్ట్రీని ఇబ్బంది పెడుతున్న వ్యక్తిని. సో అంటే నేను ఇలా అనటం వల్ల మీకు యాంటీ అవ్వచ్చు, కానీ వాస్తవాన్ని గ్రహించండి, మీ మనసుతో ఆలోచించండి. ఇక బాలకృష్ణ గారి అంశానికి వద్దాం. ఆయన అన్న కూడా పెద్ద రచ్చ అవుద్దేమో కానీ ఆయన అంశానికి కూడా వద్దాం. ఈయన ఆయన రాజకీయ నాయకుడు. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా మూడోసారి గెలిచారు సినీ ఇండస్ట్రీలో. ఇప్పుడు ఆయన ఒక పెద్దగా చూస్తూ ఉన్నారు. ఆయనైనా ఇన్వాల్వ్ అవ్వాలి కదా. ఆయన ఎందుకు ఇన్వాల్వ్ అవ్వలేదంటే ఇన్ని రోజులు ఆయన ఎవరూ పట్టించుకోలేదు, ఇప్పుడు అధికారం ఉంది కదా వచ్చారు అన్న విధంగా ఆలోచన చేస్తారేమో అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్ళలేదు అన్న వాదన కూడా రావచ్చు. సో ఏదేమైనా ఇండస్ట్రీలో ఇంతమంది పెద్దలు ఉన్నారు, ఒకళ్ళు ఇద్దరు కాదు. ఈరోజు నేను ముగ్గురు పేర్లే ప్రస్తావించా. వీళ్ళ ముగ్గురు పేర్లు ఎందుకు ప్రస్తావించానంటే ఈరోజు ఇండస్ట్రీలో కానీ సొసైటీలో కానీ వీళ్ళ ముగ్గురికి ఉన్న క్రెడిబిలిటీ వేరండి. చిరంజీవి గారికైనా, బాలకృష్ణ గారికైనా, మోహన్ బాబు గారికైనా సొసైటీలో వాళ్ళకున్న క్రెడిబిలిటీ, అలాగే పొలిటికల్లో వాళ్ళకున్న బలం కావచ్చు, అవి వేరు. మిగిలిన వాళ్ళకు కూడా ఉంటాయి కానీ వీళ్ళకున్నంతగా ఉండవు. మరి ఇలాంటి వాళ్ళు మీ కుటుంబ సభ్యుడికి ఇలాంటి సమస్య వచ్చినప్పుడు కూర్చోబెట్టి అటు వాళ్ళని ఇటు వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడాల్సింది పోయి జైలు నుంచి రాగానే రేవంత్ రెడ్డి గారు అన్నట్టు ఏదో కాలో చెయ్యో పోయినోడిని పరామర్శించడానికి వెళ్ళినట్టుగా తండోపు తండాలుగా ఇండస్ట్రీ అంతా కదిలెళ్ళింది. కానీ ఆ సమస్య గురించి మనం ఏం చేస్తే బాగుంటుంది అని చెప్పి అల్లు అర్జున్ గారికి ఎవరైనా సలహా ఇచ్చారా? లేదా అల్లు అరవింద్ గారికి ఎవరైనా సలహా ఇచ్చారా? లేదా సినిమా ఇండస్ట్రీలో పెద్దలని చెప్పుకుంటున్న వాళ్ళకి ఎవరైనా ఇలాంటి సలహా ఇచ్చారా? ఎవరు ఇవ్వరా. మరి తప్పని అంటారండి అల్లు అర్జున్ గారిది. ఎందుకనరు? ఈరోజు మీరెవరూ కూడా ఎవరో ఒకళ్ళిద్దరు, జగపతి బాబు గారు నేను వెళ్ళి కలిసి వచ్చానని చెప్తా ఉన్నారు, ఒకళ్ళిద్దరు తప్పితే అల్లు అర్జున్ గారిని కలిసిన వాళ్ళు ఎంతమంది ఆ బాలుడిని కలిశారు? వెళ్ళి ఆ బాలుడి గురించి మాట్లాడారు. తప్పు జరిగింది, డైరెక్ట్ ఆర్ ఇండైరెక్ట్, నెపం ఈయన మీదకి నెట్టబడింది. కానీ ఇక్కడ ప్రభుత్వాన్ని కూడా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. పర్మిషన్ ఇవ్వకుండా అల్లు అర్జున్ గారు రావడం తప్పని చెప్తున్న పోలీస్ శాఖ కానీ తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, నేను వాళ్ళని ఒకటి అడగదలుచుకుంటా ఉన్నా. 9:30 షో మీరు ఎందుకు పర్మిషన్ ఇచ్చారు? ఇండైరెక్ట్గా ఆ షోకి, డైరెక్ట్గా ఆ షోకి అల్లు అర్జున్ గారు వచ్చారు. ఆయన రావడం వల్ల తొక్కిసలాట జరిగింది, రేణుక గారు మరణించారు. ఆవిడ బిడ్డ ప్రాణాపాయ స్థితిలో ఈ రోజుకి జైల్లో చావుతో పోరాటం చేస్తూ ఉన్నాడు. దానికి కారణం అల్లు అర్జున్ గారు అంటున్నారు. Okay, I will agree that. Why should we blame Telangana cinematography minister? ఎందుకు 9:30 షోకి పర్మిషన్ ఇచ్చారు? మీరు ఆ 9:30 షోకి పర్మిషన్ ఇవ్వకపోతే ఇద్దరు ఆడపిల్లలు, I mean ఒక భర్త, భార్య, ఒక ఆడబిడ్డ, ఒక మగబిడ్డను తీసుకుని 1 గంట షోకి వెళ్ళలేరు కదా, లేదా తెల్ల 2 గంటలు 3 గంటల షోకి వెళ్ళలేరు కదా. ఆ టైం షోకి భార్య బిడ్డలను తీసుకుని అల్లు అర్జున్ కూడా అక్కడికి వచ్చేవాళ్ళు కాదు కదా. సో ఇక్కడ అల్లు అర్జున్ ఎంత తప్పు ఉందో అంతే తప్పు సినిమాటోగ్రఫీ మంత్రిది కూడా ఉందని నేను చెప్తాను. దాన్ని ఎవరైనా కాదంటారా? సో ఈరోజు అల్లు అర్జున్ అరెస్ట్ చేసి అల్లు అర్జున్ ఎంత బ్లేమ్ చేస్తున్నామో, మరి అదే సినిమాటోగ్రఫీ మంత్రి కూడా ఈరోజు తన మీదకి ఎక్కడ నెపం వస్తుందో అని చెప్పి హడావిడిగా ఆసుపత్రికి వెళ్ళిపోయి అక్కడ 25 లక్షలు తన చారిటీ తరపున ఆ బిడ్డ తండ్రికి 25 లక్షల రూపాయలు చెక్కును అందజేసి ఏ అవసరం ఉన్నా నన్ను కలవండి అని చెప్పి ఆయన హడావిడి చేశారు. ఆ రోజు వరకు కూడా సినిమాటోగ్రఫీ మంత్రి ఆ అంశం గురించి ఎక్కడ మాట్లాడింది లేదు. సో ఇక్కడ నేను ఎవరి పక్షాన మాట్లాడట్లేదండి. ఇందులో అల్లు అర్జున్ తప్పుంది అని చెప్తా ఉన్నా, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా తప్పుంది. పెయిడ్ ప్రీమియర్స్ అంటూ కూడా కొత్త పుంతలు తొక్కడం అవసరమా మనకి? ఆ రోజు ఘటన జరిగింది, సరే పోలీసులు చెప్పింది నిజం అనుకున్నా అసలు ప్రభుత్వం 9:30 షోకి పర్మిషన్ ఇవ్వకపోతే ఈ ఘటనే ఉండదు కదా అనేది నా అభిప్రాయం. సో దీన్ని ఏకీభవించే వాళ్ళు ఉండొచ్చు, ఇది తప్పు అనేవాళ్ళు ఉండొచ్చు. సో ఏదేమైనా మీ అభిప్రాయం ఏంటనేది కింద ఉన్న కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.